మరొక స్పెషల్ ఐటెంతో వస్తున్నాను మీ ముందుకి.
ఓకే.
ఇప్పుడు దసరా ఫెస్టివల్ సందర్భంగా ఇప్పుడు ఏమైనా మీకు గిఫ్ట్ ఇవ్వడానికి కానీ ఛాన్సెస్ ఏమన్నమాట. ఇది మీరు ఊహించిన రేటు ఇప్పుడు రిలీజ్ చేయబోతున్నాం మేము.
ఓకే.
ఇది ఆల్రెడీ స్టిచ్డ్ అండి.
ఆహా!
స్టిచ్డ్ నెట్ క్లాత్ ప్లస్ లోపల బ్రాసో ఉంటుంది, నెట్ బ్రాసో ప్లస్ లోపల lining, satin lining plus computer work.
ఓకే. okay. ఆహా!
ఇది దీంట్లో వచ్చేసరికి 22 నుంచి 30 సైజుల వరకు ఉన్నాయి, Small size.
ఆహా!
ఇదే స్పెషల్ ఆఫర్ ఉంది. ఒక పీస్ మీరు కొనాలంటే 600 to 700 అవుతుంది. ఇప్పుడు 500కి 4 పీసెస్ ఉన్నాయి, 500కి 4 పీసులు.
500కి 4.
రీసెలర్స్ అయితే అసలు ఆలోచించి కూడా కొనుక్కోవచ్చు.
ఓకే.
దీంట్లో కాటన్ ఉంటుంది, నెట్ ఉంటుంది, brass ఉంటుంది.
పీస్ టు పీస్ ప్రాఫిట్ అండి మీకైతే మాత్రం.
పీస్ టు పీస్ పీస్ 3 piece profit ఇచ్చినట్టే.
అవునవును.
ఎందుకంటే ఇంత ఏ టైంలో కూడా అంత ఆఫర్ రాదు. దీంట్లో వచ్చేసరికి ఫస్ట్ 22 చూపిస్తున్నాను మీకు నేను.
ఓకే. సైజెస్ అయితే ఒకసారి గమనించుకోండి. మీరు జాగ్రత్తగా విని తీసుకోండి. ఓకే. ఇది 22.
22 అంటే నేను 3 years to 4 years వరకు సరిపోతుంది ఎప్పుడైనా సరే 22 ఇయర్స్.
ఓకే. ఆహా!
దీనికి ఏదంటే బాటమ్ వస్తుంది, బ్యాక్ వర్క్ వస్తుంది,
ఓకే. విత్ చున్నీ కూడా అండి.
ప్లస్ చిన్న చిన్న చున్నీ కూడా వస్తుంది అనమాట.
ఓకే. చిన్నపిల్లలకి చక్కగా చున్నీ కూడా ఉంది చూడండి.
చున్నీ కూడా వస్తుంది, నెట్ చున్నీ.
ఓకే.
బాటమ్ వచ్చేసరికి పట్టుతో ఫ్యాబ్రిక్, రాసిల్క్ పట్టుతో తయారు చేస్తారు స్టిచ్చింగ్.
ఓకే. ఓకే.
యాక్చువల్గా ఈ రేట్ ఏంటంటే స్టిచ్చింగ్ ఛార్జ్ ఇచ్చారు అంతే.
అవును.
మేము ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను ఆఫర్ ఎంత భారీగా ఆఫర్, నియర్లీ 70 to 80% offers ఇవన్నీ. లోపల వచ్చి ఇన్నర్ లైనింగ్ కూడా నెట్ ఉంది,
ఓకే.
నెట్ బ్రాస్ వస్తుందా, ప్లస్ లోపల వచ్చేసరికి సాటిన్ వస్తుంది మళ్ళీ కాటన్ కానీ సాటిన్ కొంచెం ఇలా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే. పిల్లలకి గుచ్చుకోకుండా ఉండేదానికి.
ఇది 22 మనం ఇప్పుడు ఇస్తుంది, దీని 22 కలర్ కూడా వైలెట్ కలర్, ఇది
ఓకే. Okay.
Peach colour.
Okay. Lux green colour combination. Violet అండి.
ఇది 22 వరకు, ఇది 24 అండి. ఇక్కడ నుంచి
24. ఓకే.
ఒక 24కి 22కి ఒక 2 ఇంచెస్ తేడా, తేడా ఉండదు.
ఆహాహా! పింక్ కలర్ అండి.
బేబీ పింక్ వస్తుంది.
ఓకే. మంచి యెల్లో కలర్ కాంబినేషన్ వస్తది. మరొకటి మెరూన్ కలర్ అండి.
దీంట్లో స్పెషల్ ఏంటంటే సెంటర్ ప్యాచింగ్ వచ్చింది, ఇది జాయింట్ వచ్చింది.
ఓకే.
దీనికి వచ్చేసరికి ఇలా డిఫరెంట్ ప్యాటర్న్ క్లియర్ మారుతాయి.
ఓకే. ఓకే.
ఇది ఫుల్ పీస్ వస్తుంది, అంబ్రెల్లా వస్తుంది, ఇలా స్టైల్ మారుతూ ఉంటుంది. Pink, red and pink, Rama green.
Okay.
ఇవన్నీ 504 వస్తాయి madam.
Okay. Violet shade, Lux green colour combination, baby pink colour combination, మరొక super green colour combination. Next మంచి ఎల్లో కలర్.
26 అండి ఇది.
ఓకే.
2 inches 2 inches తేడా, తేడా ఉండదు.
Peach colour.
Peach colour,
Next coffee colour, green colour,
maroon.
Maroon colour combination. ఇవన్నీ కూడా 24.
ఇప్పుడు వరకు 26 దాకా చూపించేసాను.
ఆహా!
ఇప్పుడు 28, 30 చూపిస్తాను మీకు.
26. ఆహాహా! ఓకే.
ఇది 28 అండి. సైజ్ మారుతుంది.
ఓకే.
నియర్లీ 7 ఇయర్స్ వరకు సరిపోతుంది, 7-8 ఇయర్స్ వరకు సరిపోతుంది.
ఓకే.
పర్సన్ హైట్ని బట్టి సెట్ అవుతుంది. ఇది పింక్, ఇది 28.
Okay.
Rama green,
Green colour, radium pink,
pink, radium pink,
maroon colour, Lux green colour combination, coffee colour combination,
peach colour.
peach colour combination. Okay.
30
Next 30 size.
30 10 years సరిపోతుందండి.
Okay.
Small
Okay. Yellow. Next coffee colour అండి. నెక్స్ట్ వచ్చేసరికి baby pink colour combination. Next maroon colour combination, violet colour combination,
peach colour,
peach colour.
velvet patching వస్తుంది.
Okay.
ఇది కాటన్,
ఓకే. కాటన్లో yellow colour,
red cotton.
red colour combination.
ఇది చిన్న
Okay. So ఏదైనా కూడా 500 రూపీస్కి 4.
4
ఓకే. సో మరొక డిజైన్ ఉంది చూద్దాం. ఓకే. మరొకటి black and red colour combination అండి. ఓకే. ఇది కాటన్ వస్తుంది.
డెనిమ్ టైప్ వస్తుంది.
ఓకే.
ఇది ఫుల్ వర్క్ అండి.
ఓకే.
ఇది ఫుల్ వర్క్ వస్తుంది.
Pink colour. Okay.
నీళ్ళు కొనాలంటే 1500 రూపాయలు ఛార్జ్ చేస్తారు విడిగా హ్యాండ్ వర్క్.
And next design అండి.
ఈ ఫుల్ లాంగ్ నీళ్ళు 52 ఇంచెస్ వస్తుంది లెంత్, 52 ఇంచెస్ వస్తుంది.
ఓకే.
టోటల్ వెల్వెట్ ప్యాచ్ ఇది, కంప్యూటర్ వర్క్, కింద కూడా బార్డర్ ప్యాచ్, వెల్వెట్ ప్యాచ్ వస్తుంది. ఇది లాంగ్ అనమాట.
ఓకే.
దీంట్లో వచ్చేసరికి ఎల్ సైజ్ వరకే వస్తుందండి.
ఆహాహా!
Only single L size, XL చాలా రేరు. ఈ ఒక్కటి 2,500 ఉంటుందండి విడిగా కొనాలంటే.
ఓకే.
మనం ఇస్తే 1000కి 4 ఇస్తున్నాం ఇప్పుడు, 1000కి 4 ఇస్తున్నారు.
1000కి 4. ఓకే. ఓకే. పెద్దవాళ్ళవి కూడా మనకు 1000 రూపీస్కి ఓకే 4 అయితే వస్తాయి.
బిగ్ సైజ్ వస్తుంది. ఇలా బ్యాక్ ఇలా వస్తుంది,
ఓకే.
ఫుల్ లాంగ్ వస్తుంది అనమాట.
ఆహా! అండ్ నెక్స్ట్ అండి. నైస్.
బ్యాక్ ఇలా వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ మంచి pink colour combination.
Full zardozi work,
Okay. Black colour.
total zardozi work,
Okay. Nice.
net cloth ఇది కూడా
ఓకే.
హెవీ వర్క్ వస్తుంది. కూడా
ఆహాహా! నైస్.
హ్యాండ్స్కి వచ్చి నెట్ వస్తుంది,
ఆహా!
స్పెషల్ వస్తుంది.
ఆ! heavy work అండి.
Total hand work,
ఓకే.
సేమ్ ప్రైస్ వస్తుంది.
ఆహా! మరొకటి పింక్ కలర్ అండి.
టోటల్ హ్యాండ్ వర్క్ అండి ఇదంతా, వెల్వెట్ మీద hand work.
Okay. Nice.
Hand work లేకుండా కంప్యూటర్ వర్క్.
ఓకే.
దీంట్లోనే computer work
Okay.
Net cloth మీద
ఆ! Next colour.
Lemon yellow.
Okay.
Back వచ్చేసరికి ఇలా ప్యాచ్ సింపుల్ వర్క్ ఇస్తారు.
ఆహాహా!
ఇవన్నీ లాంగ్ వస్తాయి, ఇవన్నీ long umbrella
Okay.
net.
ఆ! Nice. Okay.
Only L size మాత్రం వస్తాయి దీంట్లో, ఓన్లీ ఎల్.
ఎల్ సైజే ఉంటుంది.
బ్రాస్ మీద hand work
okay.
Full total చేసి జర్దోసి వర్క్ వస్తుంది.
ఓకే.
కంప్యూటర్ వర్క్ నెట్ మీద
ఆహా!
ప్యాచ్ వస్తుంది, కోటే ప్యాచ్ వస్తుంది. షార్ట్ లెంత్ అనమాట ఇది.
Okay. Yellow colour.
మ్యాంగోలో ఈ చున్నీనే స్పెషల్ వస్తుంది.
Okay. ఓకే.
చున్నీ ఇది చున్నీనే 500 అవుతుంది.
ఆ!
నెట్ మీద
ఓకే.
3D concept అండి.
ఓకే. సైజెస్ అయితే ఓన్లీ ఎల్ఏ ఉంటుందండి.
L size, only ఎల్ సైజ్ లెక్క వేసుకుని ఎమ్ ఎల్ కింద కౌంట్ లెక్క.
ఓకే.
టీనేజ్ వాళ్ళు సెట్ అవుతాయి. మీది స్టౌట్గా ఉన్న వాళ్ళు కష్టం, కానీ 15 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ వరకు స్టౌట్ ఉన్న వాళ్ళు సరిపోతుంది.
సరిపోతుంది.
స్టౌట్ లేని ఉన్న వాళ్ళకి, స్టౌట్ ఉన్న వాళ్ళకి చాలా లీన్గా ఉన్న వాళ్ళకి సరిపోతుంది.
సరిపోతుంది.
లుక్ అవుట్ అండి.
ఓకే.
ప్యాచ్ వస్తుందండి.
ఓకే.
ప్యాచ్,
ఓకే. ఇది ఒక colour.
ఇది velvet patch,
Okay.
white, only white,
Okay.
pink. Bottom చిన్న కామన్గా వస్తాయండి. Velvet patch Back ఎలా వస్తుంది.
Okay. ఆహాహా!
రాసిల్క్ పట్టు మీద మోల్డింగ్.
ఓకే.
దీని బాటమ్ వస్తే కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
నెట్ మీద మోల్డింగ్, ఇది Velvet patching.
ఆ! ఆహా!
దీని బాటమ్ కూడా సేమ్, చున్నీ కానీ బాటమ్ కూడా సేమ్ వస్తుంది.
ఓకే.
చికెన్ వర్క్, నెట్లో chicken work,
okay.
Short length వస్తుంది. నెట్ వర్క్,
వెల్వెట్ అండి.
Net brass.
ఆ! ఓకే. సో, మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అవి కూడా చూద్దాం. అండ్ మరొక డిజైన్ అండి. బ్లూ కలర్ కాంబినేషన్‌లో వస్తది.
ఇది 38 సైజ్ కింద వస్తుందండి యాక్చువల్గా.
ఓకే.
అంటే యాక్చువల్గా ఎమ్ ఎల్ అందుకే చెప్తుంది మీకు నేను.
ఆ!
నెట్ మీద వస్తుంది ఇది వర్క్,
ఓకే.
నెట్ మీద వర్క్ ఇది.
ఆ!
ఇది నెట్,
ఓకే.
కంప్యూటర్ వర్క్,
ఆ!
ఇది నెట్ క్లాత్ ఇలా వస్తుంది. Steps,
okay.
special item patch, frock టైప్లో కోట్ వస్తుంది.
ఆ! okay.
Brass, cotton brass, hand work.
okay. ఆ!
నెట్ మీద హ్యాండ్ వర్క్.
ఓకే.
ఇది కోట్ టైప్ వస్తుంది.
ఓకే.
అండ్ ఎక్స్ట్రాగా వచ్చేసరికి ఇది 30 సైజ్ అండి. Net brasso, short length
Okay. Okay.
net cloth. ఇది ఎం సైజ్ కింద వస్తుంది.
ఓకే.
ఇది 34 సైజ్ అనేది.
ఆహాహా!
ఈ రెండు చిన్న సైజులు.
ఓకే.
ఇవన్నీ ఎం సైజ్ వస్తాయి.
ఓకే.
స్టెప్ బై స్టెప్ వస్తుంది. నెట్ ప్యాచింగ్, నెట్ మీద computer work,
Okay.
full net long వస్తుంది.
Okay.
Maroon,
Maroon colour,
black long వస్తుంది ఇది కూడా.
black colour. ఆహా!
Yellow colour black velvet patching with work.
Okay.
Net ఇది Computer work.
ఆ! ఆహా!
కొన్నిటికి వచ్చేసరికి ఇది లాంగ్ ఫ్రాక్ టైప్ వస్తుంది. దీనికి బాటమ్ రాదు,
ఓకే.
స్టోన్ వర్క్ వస్తుంది.
ఆహా!
M size.
Okay.
ఇది లాంగ్ ఫ్రాక్ స్టైల్. ఇది కూడా
నైస్.
లాంగ్ ఫ్రాక్ స్టైల్. ఇది కూడా రాదు, బాటమ్ రాదు.
ఇది వెల్వెట్ టైప్ అండి.
Straight cut.
Okay.
ఇది వెల్వెట్ జర్దోసి వర్క్,
ఓకే. ఆ! మరొక డిజైన్. మరొక డిజైన్ అండి.
నెట్ మీద మోడలింగ్ వస్తుంది. ఇది
Okay.
cream colour, shimmer patch,
Okay. ఆహాహా!
zardozi work,
ఆహా!
బ్యాక్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది cream colour, black patch,
With black.
brass,
Okay. White colour అండి.
white, only white.
Okay.
Special ఏమి చిన్న కూడా ఉంటుంది, చిన్న బాటమ్ వస్తుంది.
ఓకే.
లాంగ్ నెట్ మీద బ్రాస్ మీద long plus velvet work.
<coughs> Okay.
మరొక డిజైన్.
నెట్ మీద వస్తుందండి ఇది కూడా.
ఓకే.
షిమ్మర్.
ఓకే.
ఇది కాంట్రాస్ట్ ఇస్తుంది.
ఆహా!
అంటే కాంట్రాస్ట్ లెహంగా వస్తుంది ఇది.
ఆహాహా!
ఇది లెహంగా.
ఓకే.
పైన టాప్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది అనమాట. దాని మీద ఇది వేస్తారు ఇట్లా.
ఆహాహా! ఓకే.
ఇది నెట్ ఎం సైజ్ వస్తుందండి.
ఓకే. ఆహా!
Foil print.
Nice.
Shimmer మీద.
ఓకే.
Maroon colour.
ఆ!
నెట్ మీద work. Yellow, lemon yellow.
Okay.
చిలక పచ్చ.
Green and blue colour combination.
Maroon Turkey.
Okay.
Long. Full long అండి. టోటల్ లాంగ్ వస్తుంది.
ఓకే.
ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ వర్క్, రెండు పక్కల వర్క్ వస్తుంది.
ఆ! ఓకే. ఆపనా? ఓకే.
సేమ్ ఇందాక మనం చూపించాం కదా, సేమ్ అదే కాన్సెప్ట్లో లెహంగా వస్తుంది అనమాట ఇది. ఇది లెహంగా వస్తుంది.
ఆహాహా! ఓకే.
షిమ్మర్ మీద మోడల్.
ఓకే.
ఇది లాంగ్ ఫ్రాక్ టైప్ వస్తుంది.
ఓకే.
బాటమ్ రాదు దీనికి.
ఆహా!
సేమ్ బాటమ్ కూడా రాదు దీనికి కూడా.
ఆ!
కాటన్లో నెట్ మీద కాటన్ ప్యాచ్.
ఓకే.
పట్టు మీద నెట్ కాదు, పట్టు ప్యాచ్.
ఆహాహా!
ఇది 36 సైజ్.
ఓకే.
నెట్ క్లాత్ ఇది.
ఆహా!
కాటన్ కోట్ టైప్ వస్తుంది పట్టు.
ఓకే.
ఇది లెహంగా ఇస్తారు, దీనికి కూడా లెహంగా వస్తుంది.
ఆహా! మరొక డిజైన్ అండి.
నెట్ ప్యాచ్.
ఓకే. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి.
కాటన్ అండి ఇది.
ఓకే.
కాటన్లో ప్యాచింగ్ ఇది.
ఆ!
ఇలా మనం షిమ్మర్లో చూపించాం కదా, షిమ్మర్ లెహంగా.
Skirt type. Okay. Lehenga వచ్చి టాప్ వస్తుంది పైన.
lehenga వస్తుంది, టాప్ వస్తుంది.
ఓకే.
ఇది నెట్ మీద Modelling, purple Colour.
మరొకటి డార్క్ violet. Okay.
ఇది సింపుల్ ప్లెయిన్ ఉంటుంది, చూడడానికి ప్లెయిన్ ప్యాచ్లా ఉంటుంది నీట్గా. రెడ్ చున్నీ స్పెషల్ చున్నీ వస్తుంది.
ఓకే.
ఇది షిమ్మర్ మీద వస్తుంది. ఇది ఎం సైజ్ వస్తుంది. ఇది
Okay. Yellow colour.
Stone work ఉంది, జర్దోసి వర్క్ వస్తుంది.
ఓకే. మరొక colour black and red colour combination. And ఇది మనకు white and black colour combination వస్తుంది. Nice.
Maroon Hand work అనేది హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట.
Okay.
Computer work net Patch మీద
Okay. ఆహా. Next red and black colour.
long Long వస్తుంది ఇది.
ఓకే.
దీంట్లోనే కాటన్, ఇది కాటన్.
ఓకే.
దీంట్లోనే హ్యాండ్ వర్క్ అండి, మొత్తం టోటల్ జర్దోసి వర్క్ అదే అంటారు కదా, మన స్టోన్ వర్క్ వస్తుంది మీకు.
ఓకే.
దీంట్లో ఆల్రెడీ నిన్న మీకు షిమ్మర్లో ఫోర్త్ కలర్, మనం ఆల్రెడీ 3 కలర్స్ ఇచ్చాము.
అవును, ఇప్పటికే ఆ 3 కలర్స్ చూసా, ఇది బ్లూ.
లెహంగా వస్తుంది, లెహంగా వస్తుంది. ఇది
ఓకే.
Velvet patch. ఇప్పుడు మీకు చూపించిన రేట్లు వచ్చి 1004.
ఓకే.
ఇవన్నీ వచ్చేసరికి వెల్వెట్ ప్యాచ్ కానీ స్టిచ్చింగ్ ఛార్జ్ వచ్చి నీళ్ళు 700 to 800 rupees charge చేస్తారు. ఇది సింగిల్ పీస్ కటింగ్.
అవును.
ఈ వచ్చేసరికి ఏంటంటే పీసెస్ జాయింట్ వస్తాయి, అంబ్రెల్లా టైప్లో పీసెస్ జాయింట్ వస్తుంది.
ఓకే.
దానివల్ల చాలా కాస్ట్ ఉంటుంది. అలా జాయింట్ చేసి కుట్టాలంటే స్టిచ్చింగ్ ఛార్జ్ 1000 రూపాయలు అవుతుంది.
ఓకే.
మనకి ఏదైనా ఫ్రీగా వచ్చినట్టు కంపెనీ వాళ్ళది. ఇప్పుడు ఈ దసరా ఆఫర్ మొత్తం మీకు స్పెషల్ రేట్లో వచ్చినాయి. నెట్ కింద వచ్చేసరికి పీకో చేయిస్తుంటుంది.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అండి. నెక్స్ట్ మంచి red colour combination.
Red
Nice.
Net.
Blue.
మీకు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వచ్చినాయి దీంట్లో. పట్టు వచ్చింది, షిమ్మర్ వచ్చింది, కాటన్ వచ్చింది,
కాటన్ వచ్చింది, నెట్. అవును. Okay.
Attached coat,
Nice.
Pink
Okay.
పట్టు మీద హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే.
మొత్తం టోటల్ హ్యాండ్ వర్క్, పట్టు ఫ్యాబ్రిక్ మీద హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఆహాహా. okay.
Step by step patch model.
So ఈ వీడియోలో మీరు చూసినటువంటి డ్రెస్సెస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.